Audio Jungle.
నమస్తే, welcome to Sagar TV. నేను మీ భోగసాగర్.
ధర్మారం నుంచి జగిత్యాలకు కారులో వస్తున్న SI శ్వేత ముందుగా వస్తున్న ద్విచక్రవాహనం రెండు ఢీకొన్నాయి. ఈ ప్రమాదంలో ఇద్దరు అక్కడికక్కడే మృతి చెందారు. ఘటన స్థలానికి చేరుకున్న పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. మృతదేహాలను జగిత్యాల ప్రభుత్వ ఆస్పత్రికి తరలించారు. ప్రస్తుతం డీసీఆర్బీ జగిత్యాలలో పనిచేస్తున్న SI శ్వేత గతంలో కోరుట్ల, వెల్గటూరు, కథలాపూర్, పెగడపల్లి ఎసిగా పనిచేశారు. రోడ్డు ప్రమాదానికి గురై మృతి చెందిన SI శ్వేత కుటుంబ సభ్యులను జగిత్యాల ప్రభుత్వ ప్రధానాస్పత్రికి చేరుకొని జిల్లా ఎస్పీ అశోక్ కుమార్ పరామర్శించారు. గొల్లపల్లి మండలం చిల్వకోడూర్ వద్ద జరిగిన ఈ రోడ్డు ప్రమాదంలో ఎస్ఐ శ్వేత మృతి చెందగా బైక్పై వెళ్తున్న బ్యాంకు ఉద్యోగి నరేష్, 28, కూడా మృతి చెందాడు. మృతుడు జగిత్యాల జిల్లా మల్యాల నరేష్, 26, మల్యాల మండలం కొండగట్టుకు చెందినవాడు. మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేట పట్టణంలోని డిబిఎస్ బ్యాంక్లో అసిస్టెంట్ మేనేజర్గా విధులు నిర్వర్తిస్తున్నాడు.